Hey guys, welcome back to my mom's channel. So today me and my brother are gonna compete for a MIRCHI eating challenge. So do not try this at home guys. So first ఎవరైతే మా మమ్మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ ఆల్సో ఇన్స్టాలో కూడా ఫాలో అవ్వండి.
హలో అండి, హాయ్. ఈరోజు మేము ఏం చేస్తున్నాం అంటే ఒక ఛాలె ఛాలెంజ్ అనమాట. యాక్చువల్లీ మా పిల్లలు నువ్వు ఛాలెంజెస్ చెయ్యి ఛాలెంజెస్ చెయ్యి చేస్తే ఇంకా సబ్స్క్రైబర్స్ వస్తారు, వ్యూస్ పెరుగుతాయి అంటే, సో సరే అని చెప్పి మేము ఫస్ట్ ఛాలెంజ్ చేస్తున్నాం. అది కూడా నేను కండిషన్ పెట్టాను అన్నమాట వీళ్ళకి, ఏదైతే నేను ఇస్తానో అది చేయాలి మీరిద్దరు, ఫస్ట్ కాబట్టి మీరిద్దరు ఫస్ట్ చేయాలంటే సరే అని ఒప్పుకున్నారు. అయితే ఇదిగో చూడండి ఏముంది ఛాలెంజ్, చూడండి ఒకసారి చూడండి ఏం తీసుకొచ్చాను ఛాలెంజ్కి. ఇక్కడ త్రీ ఐటమ్స్ కనిపిస్తున్నాయి కదా, ఏం తినాలో సింపుల్ అనుకుంటున్నారేమో, నేను ఏం చేయాలో చెప్తాను వీళ్ళకి. యాక్చువల్లీ ఈ మిర్చి ఉన్నాయి కదా, మిడిల్లో జస్ట్ కట్ చేస్తాను, ఇందులో ఉన్న సీడ్స్ అనేవి తీయను. ఇది మాత్రం నేను మెల్ట్ అయ్యేటట్టు చేసి ఒక బౌల్లో వేసి ఇక్కడ పెడతా. పెట్టిన తర్వాత వీళ్ళు ఏం చేయాలంటే, ఈ పచ్చిమిర్చి ఉంది కదా, స్పూన్ తీసుకొని ఎక్కడైతే నేను ఇక్కడ లైన్ పెట్టానో ఆ లోపల కొంచెంగా మాత్రమే ఆ సిరప్, చాక్లెట్ సిరప్ వేసుకొని తినాలన్నమాట ఇది. ఓకే, ఎవరైతే ఎక్కువ తింటారో, ఇద్దరు మా పిల్లలు ఇద్దరు చేస్తున్నారు, ఎవరైతే ఎక్కువ తింటారో వాళ్ళకి ఇది గిఫ్ట్ ఇస్తున్నాను. అయితే ఎవరైతే దీన్ని గెలుచుకుంటారో చూద్దాం. ముందైతే వాళ్ళని అడుగుదాం, వాళ్ళు రెడీ ఉన్నారో లేదో అడుగుతా. అడిగిన తర్వాత అప్పుడే ప్రాసెస్ స్టార్ట్ చేస్తా. ఎందుకంటే నేను కండిషన్స్ చెప్తా, ఒకటి తినేస్తే కుదరదు, కనీసం ఫైవ్ కంప్లీట్ చేయాలి. ఫైవ్ కంప్లీట్ చేస్తేనే ఇది గిఫ్ట్ అనేది ఇస్తాను అన్నమాట. సో వాళ్ళని ఒకసారి అడుగుతాను చూడండి. ఓకే, ఇప్పుడు నువ్వు చెప్పు, నువ్వు రెడీ ఉన్నావు దీనికి?
రెడీ.
కండిషన్స్ అన్నిటికీ కంపల్సరీ ఫైవ్ మిర్చీలు తినాలి, తింటావు కదా, అప్పుడే ఆ గిఫ్ట్ అనేది వస్తుంది.
సరే.
Okay,
I'm also ready for the challenge.
ముందుగా అయితే ఫస్ట్ చాక్లెట్ సిరప్ చేద్దాం, పదండి. వాటర్ అయితే పెట్టా. ఇప్పుడు నేను బౌల్ తెచ్చి ఆ చాక్లెట్ అందులో వేస్తాను. చాక్లెట్ వేసేస్తున్నాను. ఓకే, చాక్లెట్ మెల్ట్ అయ్యే లోపల చూడండి నేను లైన్ పెడుతున్నాను. ఇలా ఓపెన్ చేసి సిరప్ ఈ లోపల వేసుకొని తినాలన్నమాట.
That looks so delicious guys. Hopefully I win the challenge.
So ఇంకొక కండిషన్ నేను చెప్పడం మర్చిపోయా, వాటర్ మాత్రం తాగడానికి వీల్లేదు. ఓకే, మొత్తం రెడీ చేసేసానండి. చాక్లెట్ కూడా రెడీ చేసా. ఎవరి ఫైవ్ వాళ్ళు తీసుకున్నారు. ఒకసారి ఆ కట్ చూపించండి, నేను ఎలా కట్ చేసి చూపించాను, స్టీఫెన్ చూపించు. ఆ విధంగా లోపల సీడ్స్ అలానే ఉన్నాయి, స్పైసీ మిర్చి ఇవి చూస్తున్నారు కదా, దాన్ని చూస్తేనే చెప్పచ్చు. సో కొంచెం కొంచెంగానే పెట్టుకోవాలి. స్టార్ట్ చేయండి, నేను స్టార్ట్ అనుకున్నాను, మీరు స్టార్ట్ చేస్తున్నారు. చాక్లెట్ గురించో పచ్చిమిర్చి గురించో.
ఓయ్, చాక్లెట్ తినకూడదు, పచ్చిమిర్చితో మాత్రమే. కొంచెంగా ఆ లైన్లో వేయాలి. హెలి పండు వేయి, నువ్వు వేసి, నువ్వు వేసి.
మా అమ్మ మొత్తం ఎక్కువ పెట్టేసుకుంటున్నాడు.
అంత ఎక్కువ పెట్టరు, ఇవ్వను, అలా ఇవ్వరు.
సరే, ఇగో వేరే దానికోసం పెట్టు.
పండు ఇలా వేసి పండు, నువ్వు కనిపించు, హ్యాండ్స్ కనిపిస్తే పో.
స్టార్ట్ చేయనా?
ఆగండి, నేను చెల్లి నువ్వు అన్నాక ఒక్కొక్కటి ఫస్ట్ ఒక్కొక్కటి వేసుకోమ్మా, ఒకటి తిన్నాక ఇంకొకటి వేసుకుందరు.
ఈ అమ్మాయి disqualify disqualify.
మిర్చీలు వేస్ట్ చేయొద్దు. ఇక్కడ కెమెరా నీకు వస్తుంది. ఓకే, స్టార్ట్ చేయండి. ఓయ్ నమలాలి, మొత్తం నమలు పూర్తిగా చూపించాలి ఇక్కడ. కారం ఉన్నది ఎలా తెలుస్తా? అంత కొరికేస్తున్నావు
It's full spice guys.
నువ్వు. అప్పుడే టూ తిన్నావా ఎలీనా? నువ్వు థర్డ్ వన్ చెప్పాలి, ఎన్నో తింటున్నారు. అంత అంత పెట్టారు చాక్లెట్.
అమ్మా
నో వాటర్ లేవు, వాటర్ తాగడానికి
వల్ల I'm quitting the game guys.
నువ్వు two చెల్లి ఆపేస్తున్నా అంటుంది. నువ్వు ఎన్ని తిన్నావు?
Four.
Four తినేసావు. ఓకే, ఇంకా తినకు అవసరం లేదు. Winner is Stephen. ఓకేనా? నువ్వు కంగ్రాట్స్.
Thanks. <laughs> Bye.
చూపి చూపి చూపి. ఓకే గాయస్, ఛాలెంజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. స్టీఫెన్ విన్ అయ్యాడు. వాడు ఫైవ్ తినేసాడు. హెలీనా ఓన్లీ టూ మిర్చీలు తిన్నది, అక్కడికి అయిపోయింది. అది మొత్తం ఐస్, కూల్ డ్రింక్స్ మొత్తం అన్ని తీసుకొచ్చేస్తున్నారు. చూపించు. ఓకే, అయితే మళ్ళీ ఇంకొక నెక్స్ట్ ఇంకొక ఛాలెంజ్తో మళ్ళీ మేము ముందుకు మీ ముందుకు వస్తాం. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ పెట్టండి, లైక్ అండ్ షేర్ చేయండి. Thank you so much. Okay, ఇప్పుడు చేసిన ఛాలెంజ్ గురించి చెప్పండి.
I never thought that it would be too spicy, guys. I never expected this. But then I'm not accepting my defeat. So we'll again compete in another challenge where I'm gonna win. I'm sure about it. And right now I'm accepting, but then not in the next challenge.
Actually, it was a very fun challenge. I enjoyed a lot.
Enjoy lot, లేకుంటే మండింది బాగా లాట్. ఓకే, అయితే ఈ ఛాలెంజ్ ఈ విధంగా ముగిసింది. Please subscribe my channel.
Subscribe, guys.
Subscribe.